ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. మొదటి పాసురం. మార్గళి తింగళ్, మార్గశీర్ష మాసం, మంచి మాసం, మంచి ఫలితాలనిచ్చే మాసం. నీరాడపోదు వీర్, స్నానం చేయడానికి వెళ్దాం. ఎలాంటి స్నానం అది అంటే భగవంతుని కళ్యాణ గుణాలతో మన పాపాలను కడిగి వేసుకునే స్నానం. భగవంతుని గురించి తెలుసుకోవాలనే జ్ఞానం మాత్రం చాలు ఈ వ్రతం చేయడానికి. అందరూ యోగ్యులే. సీర్మల్గుం మాయప్పాడి, పంటలు బాగా పండే ఆ నందగోకులంలోని సెల్వచ్చిరుమీరుగా సంపన్నులైన గోప పిల్లల్లారా, మనం అలా ఆ శ్రీకృష్ణ ప్రేమ కోసం వెళ్దాం రండి, ఏ భయం అవసరం లేదు. పరమ సాత్వికుడండి నందగోపుడు. ఆ నందగోపుడికి కుమారుడుగా వచ్చాడు మన శ్రీకృష్ణ పరమాత్మ. ఏ అసురుల బారి నుండి శ్రీకృష్ణుడికి ముప్పు రాకుండా తాను కత్తి ఎల్లప్పుడూ పట్టుకొని కాపాడుతూ ఉంటాడు ఒక ఆచార్యుడిలాగా మన నందగోపాడు. ఏరారంద కణ్ణి, మరి మన శ్రీకృష్ణ పరమాత్మ యశోదమ్మ దగ్గర సింహ పిల్లలాగా ఉంటాడంట. ఆమె ఒడిలో చిన్న సింహం పిల్లలాగా పెరుగుతూ ఉన్నాడు. ఎలా ఉన్నాడు? కార్మేని నల్లని మేఘం లాంటి దివ్య కాంతులతో ఉన్నాడు మన శ్రీకృష్ణ మహా పరమాత్మ. వాత్సల్య గుణంతో ఉన్నాడు. చంద్ర సూర్యుల వంటి ముఖం కలిగి ఉన్నాడు. మిత్రులకేమో ప్రేమగా ఉంటాడు మిత్రులతోటి, శత్రువులతోటి కోపంతో ఉంటాడు. అలాంటి నారాయణుడిని మనం ఆశ్రయించాలి అని చెప్తూ ఉంది. నారాయణనే నమక్కే పరే తరువాన్. నారాయణ అనే మంత్రం ఉపదేశం చేస్తూ మనకు సర్వస్వం ప్రసన్నం చేస్తూ ఉంది గోద. పారోరు పోషపడిందేలో ఫలం సాక్షాత్తు పరమాత్మే ఈ లోకంలోని వారందరికీ అందజేస్తుంది అమ్మ మన గోదమ్మ ఈ నారాయణ మంత్రాన్ని.